ప్రజల మధ్య మత రాజకీయాలు ప్రేరేపించి లబ్దిపొందేందుకు బీజేపీ ప్రభుత్వం రాజకీయాలు చేస్తోందని కర్నూలు సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు షేక్ జిలానీ భాషా విమర్శించారు. మంగళవారం కాంగ్రెస్ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశంలో మైనార్టీలు, దళితులపై దాడులు పెరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. రాజ్యాంగం కల్పించిన హక్కులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందన్నారు. పరిపాలనలో పారదర్శకంగా ఉండాలని హితవు పలికారు. కోడుమూరు నియోజకవర్గ కోఆర్డినేటర్ అనంతరత్నం మాదిగ, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు బతుకన్న, ఓబీసీ జిల్లా చైర్మన్ డివి సాంబశివుడు, కాంగ్రెస్ నాయకులు లాజరస్, అబ్దుల్ హై, షేక్ మాలిక్, ప్రతాప్ వంశీ తదితరులు పాల్గొన్నారు.
అంటే కొంతమంది చూడలేక ఎన్నికల్లో ఓటు బ్యాంకుని కొల్లగొట్టే విధంగా ముస్లిమ్స్ మీద మేము అరాచకాలు చేస్తున్నాము అంటే హిందూ సోదరులంతా ఏకమవుతారు, మాకు దళిత సోదరులు కానీ క్రిస్టియన్ సోదరులు కానీ ముస్లిం సోదరుల ఓటు బ్యాంకుతో అవసరం లేదు, వాళ్ళు ఉండేది మైనార్టీసు, తక్కువ శాతం మంది ఉన్నారు అనే విధంగా బీజేపీ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు పరిణామాలు చూస్తూ ఉంటే ఈ దేశంలో మైనార్టీలకు 60 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో ఈ దేశంలో అన్ని మతాలు అన్ని కులాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈరోజు అభద్రతా భావంతో మాకు ఏం జరుగుతుందో, మా దేవాలయాలు ఏమవుతాయో, మా మసీదులు ఏమవుతాయో, మా చర్చిలకు ఎటువంటి రక్షణ లేదే, దీని వెనుక వాళ్ళ మైండ్ని డైవర్ట్ చేసే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు ఈరోజు. ఇది గమనించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టిన తర్వాత కూడా ముస్లిం సోదరుల మధ్యలోనే కూటమి ప్రభుత్వం కొంతమంది ముస్లిమ్స్తో వక్ఫ్ బోర్డు బిల్లుకి ఫేవర్గా మాట్లాడిస్తున్నారు, ద్వంద్వ వైఖరిని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముస్లిం సోదరులు మాత్రమే వక్ఫ్ బోర్డు బిల్లు వ్యతిరేకంగా ప్రయత్నాలు చేపట్టడం, నిరసనలు చేపట్టడం చేస్తున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, పార్లమెంట్లో మీరు తీసుకున్న నిర్ణయాలు ఏంటి? లోక్సభలో వ్యతిరేకంగా ఓటు వేయించి రాజ్యసభలో మాత్రం వాళ్ళకు ఫేవర్గా ఓటేస్తారా? అంటే లోక్సభలో మీకు ఎలాగూ శాతం ఉంది కదా, పర్సంటేజ్ ఉంది, మా అవసరం లేదు అని లోపాయి గారు ఒప్పందం చేసుకొని రాజ్యసభలో మీకు తక్కువ సంఖ్య ఉంది కాబట్టి మేము మీకు హెల్ప్ చేస్తాము, మా మీద కేసులు లేకుండా చేయండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, ఇప్పుడే కూటమి ప్రభుత్వం మా వాళ్ళని డైలీ ఒకరిని జైలుకు పంపిస్తున్నారు, మా మనుగడ కష్టమైంది ఆంధ్ర రాష్ట్రంలో, మా మీద మీరు జాలి తలచండి అని ఇండైరెక్ట్గా మెసేజ్ పంపుతున్నారా బీజేపీ వాళ్ళకు భయపడి? జగన్మోహన్ రెడ్డి గారు ఇంత నీచమైన పాలిటిక్స్ చేయాల్సిన అవసరం ఏముంది? దయచేసి మారండి. ముస్లిమ్స్ అంతా ఒకటే ఈ దేశంలో. ఎవరన్నా కూడా వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు. ఎవరో మీకు అనుకూలంగా మీరు ఇచ్చే పదవులకు ఆశపడో, మీరు ఇచ్చే డబ్బుకు ఆశపడో కొంతమంది మీకు ఫేవర్గా మాట్లాడిండొచ్చు, కానీ ఏ ముస్లిం సోదరు కూడా హర్షించడు. ఇటువంటి ఎన్ఆర్సీ అయితేనేమి, సిఏ అయితేనేమి, యూనిఫామ్ సివిల్ కోడ్ అయితేనేమి, త్రిబుల్ తలాక్ అయితేనేమి, ఆర్టికల్ 370 అయితేనేమి, ఈరోజు జరుగుతున్న వక్ఫ్ బోర్డు బిల్ అయితేనేమి, దేశ సంపదను కొల్లగట్టే విధంగా మీ ప్రయత్నాలు చేస్తూ అందులో మీరు 1% 2% ప్రజలకు ఎరలేస్తూ 2 రూపాయలు కిలో బియ్యం అని, అమ్మఒడి అని, రైతు బంధు అని, నిరుద్యోగ సమస్య గురించి ఆలోచించకుండా, మహిళలకు ఉపాధి అవకాశాలు లేకుండా, బిజినెస్లు డెవలప్ కాకుండా, జీడిపి తగ్గిపోతుంటే దాని గురించి ఆలోచించకుండా, ఈ దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ప్రజలు అల్లాడిపోతున్నారు సమస్యల గురించి. దీని గురించి దేని గురించి ఆలోచించకుండా మమ్మల్ని ముస్లిమ్స్ని, క్రిస్టియన్స్ని ఈ దేశం నుంచి పారద్రోలని చూస్తున్నారా? నితీష్ కుమార్ గారిని అయితేనేమి ముస్లిం సమాజం ఎప్పటికీ క్షమించదు. మీరు వేసిన ఫేవర్గా చేసిన ఈ రెండు బిల్లులకు, వక్ఫ్ బోర్డు బిల్లు అయితేనేమి, ఇంకా ఇంతకుముందు చేసుకున్న నిర్ణయాలకు అయితేనేమి, మీరు పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ మీరు వాళ్ళకు ఫేవర్గా ఓటు వేశారు. ముస్లిం సమాజం మీకు ఎప్పుడు క్షమించదు. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మేము అప్పీల్ చేసేది ఏంటంటే, ఈ ద్వంద్వ వైఖరిని విడనాడి మీరు ముస్లిం సమాజానికి ఏం మెసేజ్ చేయాలనుకుంటున్నారో క్లియర్గా చెప్పండి. దయచేసి ఈ ద్వంద్వ వైఖరి వదలండి అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా హెచ్చరించదలుచుకున్నాం. పోరాడతాం, ఎంతవరకైనా ప్రాణత్యాగాలకైనా సిద్ధపడి మేము మా ఆస్తులను, వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడే దిశగా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అధికారం రాకముందు మీరు చెప్పే మాటలేంటి, అధికారం వచ్చిన తర్వాత మీరు చెప్పే మాటలేంటి? ఓటు బ్యాంకు మాత్రమే చూస్తారా ముస్లిం సోదరులని? ఈ దేశంలో ముస్లిం సోదరులు ప్రతి చోట వాళ్ళే. షూ పాలిష్ దగ్గర నుంచి పండ్లు అమ్ముకునే వాళ్ళైతేనేమి, మెకానిక్ షెడ్లలో అయితేనేమి, కిరాణా షాపుల్లో అయితేనేమి, గౌండా పని అయితేనేమి, సెంటరింగ్ పని అయితేనేమి, ప్రతి చోట ముస్లిం పని ముస్లిమ్సే ఉన్నారే, ముస్లిమ్సే కష్టపడుతున్నారే. కార్మికులు కానీ కర్షకులుగా అయితేనేమి కనిపించట్లేదా మీకు? ముస్లిం సమాజంలో ఎంతమందికి ఉద్యోగాలు ఉన్నాయి? దయచేసి అర్థం చేసుకోవాలి. మా పని మేము చేసుకుని బతుకుతుంటే బతకనీయరా మమ్మల్ని? ఏం జరుగుతుంది?
ఒక అమ్మాయినైతే నగ్నంగా తీసుకెళ్ళి కొడుతుంటే కూడా ఎవరు కాపాడే పరిస్థితి లేదే. ప్రధానమంత్రి గారికి మణిపూర్కి వెళ్ళి ఒక గంట సేపు అక్కడ స్పెండ్ చేసే టైం లేదా? వరల్డ్ కప్ జూనికి 5 గంటలు 6 గంటలు వెళ్ళి చూసే ప్రధానమంత్రి గారు అంత పెద్ద ఇన్సిడెంట్ జరుగుతుంటే మణిపూర్లో ఎందుకు వెళ్ళట్లేదు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కించపరుస్తుంటే చూస్తూ ఉండాలా? సాగవు. మేమంతా ఒక్కటవుతున్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా పెద్ద పెద్ద నిరసనలకు ప్రయత్నాలు చేస్తున్నాం. అందరూ మాతో కలిసికట్టుగా రావాలని అందరినీ, ప్రతి ముస్లిం సోదరుని, ప్రతి క్రిస్టియన్ సోదరుని మేము వేడుకుంటూ, మేము తీసుకున్న ప్రతి ప్రోగ్రాంలో మీరు కూడా భాగస్వాములు కావాలని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.